భయ్యా, మన చీరాలలో ఇలాంటి ఐటమ్ మీరు ఎప్పుడు తిని ఉండరు భయ్యా. ఎందుకంటే ఈ ఐటమ్ మన చీరాల మొత్తంలో ఇక్కడ తప్ప ఇంకెక్కడ దొరకదు భయ్యా. అసలు మ్యాటర్ ఏంటి అంటే, నేనైతే మన చీరాలలో ఉన్న శ్రీ నాగా ఈశ్వర్ మసాలా పానీపూరి అండ్ టిఫిన్ సెంటర్ అయితే వచ్చాను భయ్యా. వీళ్ళ దగ్గర ఒకటి రెండు కాదు, ఏకంగా 10 కంటే ఎక్కువ స్పెషల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన బజ్జీ మసాలా పానీపూరి నుంచి మినీ దోశ వరకు అన్ని A to Z items వీళ్ళ దగ్గర ఉన్నాయి. అవును భయ్యా, మన చీరాలలో ఎక్కడ దొరకనటువంటి స్పెషల్ ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. అర్జెంట్ గా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసేయండి భయ్యా. మీరు ఎంతమంది ఫాస్ట్ ఫుడ్ అంటే ఇష్టమో కింద కమెంట్ బాక్స్ లో ఫాస్ట్ ఫుడ్ అని కామెంట్ చేయండి. మరీ హైలైట్ ఏంటి అంటే భయ్యా, వీళ్ళ దగ్గర స్కూల్ పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. నేను వీళ్ళ దగ్గరికి వెళ్ళి తింటుంటే ఈ స్కూల్ పిల్లలు కూడా వచ్చి తింటున్నారు. వీళ్ళ దగ్గర ఉండే ఐటమ్ టేస్ట్ ఎలా ఉంది అనేది నా మాటల్లో కంటే ఈ పిల్లల ఎక్స్ప్రెషన్స్ లోనే అర్థమవుతుంది కదా భయ్యా క్లారిటీగా. ఇంకా లేట్ చేయకుండా మంచి ఫుడ్ ఐటమ్స్ తినాలనుకుంటే వెంటనే మన శ్రీ నాగా ఈశ్వర్ మసాలా పానీపూరి అండ్ టిఫిన్ సెంటర్ అయితే వచ్చేసేయండి. నేనైతే వీళ్ళ దగ్గర స్పెషల్ మసాలా తీసుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. దాని తర్వాత ఎగ్ బజ్జీ మసాలా కూడా తీసుకున్నాను, టేస్ట్ అయితే అదిరిపోయింది భయ్యా. స్టార్టింగ్ లో చెప్పాను కదా మన చీరాలలో ఇలాంటి ఐటమ్ వీళ్ళ దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకదని. ఆ ఐటమ్ పేరైతే స్పెషల్ ఆలు కర్రీ మసాలా బోండా. ఈ ఐటమ్ వీళ్ళ దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకదు మన చీరాలలో. దీని టేస్ట్ అయితే తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది భయ్యో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మన SOFTWARESUNNYVLOGS అని యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ ఫుడ్ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. ఈ షాప్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన చీరాలలో ఉన్న నల్లగంది బొమ్మ ఆపోజిట్ రోడ్ లో ఉండే heritage ice cream parlour shop పక్కనే ఉంటుంది. శ్రీ నాగా ఈశ్వర్ షాప్ అంటే రుచి మాత్రమే కాదు, అడిక్షన్ కూడా. ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా, లేకపోతే మిస్ అయిపోతారు.